నమస్తే అండి. రోజులో మనం స్టార్ట్ చేసేది పూజ, దేవుని పూజ దగ్గర నుంచే కదండి. ఈ పూజ చేసుకునేటప్పుడు మీతో పాటు కొన్ని మంచి విషయాలు షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ముందుగా మనకి బయటికి వెళ్తే చాలు ఇది చేయకూడదు, అది చేయకూడదు, దేవునికి ఇలా పూజ చేయకూడదు, అలా పూజ చేయకూడదు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒకానొక కన్ఫ్యూజన్లో ఉంటాం మనం. ఏంటి అంటే అమ్మో ఇది పాటించాలా, అమ్మో ఇది పాటించకూడదా, మనం ఇలా పాటించలేదు కాబట్టి మనకి ఇలా జరిగిందేమో అని చెప్పేసి. కానీ అసలు విషయం అనేది ఏంటి అంటే కొన్ని విషయాలు పాటించాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఎవరైతే మన పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఊరికే అయితే కొన్ని కొన్ని నియమాలు పెట్టలేదు కదండి. అలాంటి నియమాల్ని ఖచ్చితంగా పాటించాల్సిందేనండి. కొన్ని నియమాల్ని పాటించాలి. కొన్ని నియమాలు ఏంటి అంటే అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట, పాటించాలా లేదా అనేది. కానీ పెద్దవాళ్ళైతే మాత్రం ఏది కూడా ఊరికనే తమాషాగా ఏదో తమాషా చూద్దాము అన్నట్టుగా అయితే పెట్టలేదండి. కొన్ని నియమాల్ని మనం ఖచ్చితంగా పాటించాల్సిందే అండి. సో అలాంటి కొన్ని నియమాలు మీతో పాటు షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మనకి వీలును బట్టి మనం కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తే తప్పేమీ లేదండి. నియమం పాటించడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు కదండి. పూజ గదిని శనివారం నాడు శుభ్రం చేయాలి. ఇలా ఆర్థిక సమస్యలు తీరి ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. అలానే పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లి ముగ్గు వేయాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. ఒకవేళ శనివారం నాడు కుదరకపోతే ఏకాదశి రోజుల్లో చేసుకోవచ్చు. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో దేవుని ఫోటోలు ఎప్పుడు కూడా నేలపై పెట్టకూడదు. ఏదైనా శుభ్రమైన వస్త్రంపై కానీ లేదా ఒక పీటపై కానీ పెట్టుకొని శుభ్రం చేసుకోవాలి. దేవుడికి పూజ చేసేటప్పుడు తప్పకుండా దీపం పెట్టాలి. దీపం లేని పూజ అసంపూర్ణంగా ఉంటుంది. పూజ అయిన తర్వాత కర్పూరంతో కంపల్సరీ హారతి ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల సకల దోషాలు పోతాయి. పూజ చేసిన తర్వాత దేవుడి గది తలుపులు ఖచ్చితంగా మూసివేయాలి. అలానే లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకుంటే నెలలో ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ సాంబ్రాణి, పంచదార, గుగ్గిలం, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి ఈ ఐదింటిని కలిపి ఇల్లంతా ధూపం వేయాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దరిద్ర దేవత అయినా వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ తొలగి ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇలా చేయడానికి మాకు టైం లేదు, సమయం సరిపోదు అనుకున్న వాళ్ళు ఉదయాన్నే లేచిన వెంటనే రెండు అరచేతులు దగ్గరగా పెట్టుకొని ఆ అరచేతుల్లో విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని ధ్యానిస్తూ అరచేతుల్ని కళ్ళకు అద్దుకుంటే ధన నష్టమైనా జరగకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలు పోవాలి అంటే 90 రోజుల పాటు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామికి 108 ప్రదక్షిణలు చేసి అర్చన చేయాలి. లేదా శ్రీకాళహస్తిలో రాహుకేతుల పూజ మంగళవారం రాహుకాలంలో చేయాలి. లేదా 13 మంగళవారాలు లేదా శుక్రవారాల్లో దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో దీపం వెలిగించాలి. లేదు అండి, ఇవన్నీ మా వల్ల కాదు, మాకు అంత టైం లేదు అని అనుకునే వాళ్ళకి చాలా సింపుల్గా నా యొక్క ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, తప్పకుండా పాటించండి. రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది కంపల్సరీ. ఏమిటి అంటే నరసింహస్వామి వారి రుణ విమోచన మంత్రం, రుణ విమోచన స్తోత్రం. ఇది మనకి చాలా బుక్స్లో దొరుకుతుంది. అది ఒకసారి నేను PDF ఫైల్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. రుణ విమోచన స్తోత్రం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి రుణ విమోచన స్తోత్రం. ఇది మనకి దొరుకుతుందండి, ఎనీ బుక్ స్టోర్స్లో దొరుకుతుంది. ఈ స్తోత్రాన్ని రెగ్యులర్గా మనం పూజ చేసుకునే ప్రతిసారి మీరు ఎన్నిసార్లు పఠించగలుగుతారో అన్నిసార్లు, మీకు ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, అది మీ ఇష్టం అండి. సాయంత్రం సమయంలో పఠిస్తే మాత్రం చాలా బాగుంటుందండి. అప్పులు ఉన్న వాళ్ళు, అప్పులు తీరాలి అని అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని పఠించండి. అలానే ప్రతిరోజు సూర్యోదయానికి ముందే మన ఇంటి ముందు కానీ, ఇంటి లోపల కానీ, గుమ్మాలకి, ద్వారాలకి మనము మామిడాకులు కట్టుకుంటాం కదండి. అలా ఎండిపోయిన ఆకులు చెట్లకి కానీ ఎండిపోయిన ఆకులు ఉంటే మాత్రం వాటిని తీసేసుకుంటూ ఉండాలండి ఎప్పటికప్పుడు. అలానే మనం దేవుడికి పువ్వులు పెడతాం కదండి, ఆ పువ్వులు కూడా సూర్యోదయానికి ముందే తీసి వాడిపోయిన పువ్వులన్నింటినీ తీసి మళ్ళీ కొత్త పువ్వులు పెట్టాలన్నమాట. వాడిపోయిన పువ్వులు కానీ వాడిపోయిన ఆకులు కానీ ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ ఉండకుండా చూసుకోవాలి అండి.
నేను చెప్పిన ఈ నియమాలన్నీ మీ అందరికీ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.